సమాచారం ఇవ్వాలి తప్ప ఇష్టానుసారంగా మాట్లాడేసి మేము ఏం పడితే మాట్లాడేస్తాం అని చెప్పి మీడియా ముందుకు వచ్చేసి ఏదో సెలబ్రిటీ అయిపోయాను కదా అని ఇష్టానుసారంగా మాట్లాడి ఇష్టానుసారంగా ప్రవర్తన చేస్తే ప్రజలే వారికి గుణపాఠం చెప్తారు. కాబట్టి ఏదైనా రాజకీయాల్లో కానీ లేకపోతే ఏ వ్యవహారంలో అయినా సంస్కారం ముఖ్యంగా కావాలండి. ఎప్పటికైనా మారాలి. ఆ రప్పారప్పాలు ఆపేసి ప్రజలకి మేము వస్తే ఏం చేస్తాం, ప్రజల్ని మేము ఇలా ఇలా కాపాడుకుంటాం, ఇలా కడుపులో పెట్టి చూసుకుంటాం అని చెప్పవలసిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది తప్ప ఇష్టానుసారంగా మాట్లాడేసి రప్ప రప్ప అంటే ఎవడు అంత అమాయకుడు ఎవడు లేడు. రప్ప రప్ప ముందే తీసేస్తారు, అప్పుడు దోలు తీరిపోతుంది.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఘాటు వ్యాఖ్యలు చేశారో అది వైసీపీ నాయకులకి వర్తించిందా, లేకపోతే వాళ్ళ యొక్క కార్యకర్తలు ఎవరైతే ఉంటారో, లేకపోతే వాళ్ళ యొక్క అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వర్తించిందా?
ఎవరైనా సంస్కారం ఉంటారు కదా, సంస్కారం లేకుండా మాట్లాడారు వాళ్ళకి వర్తిస్తుంది, కంపల్సరీ వర్తిస్తారు. నాయకులైతే వాడు కార్యకర్త అంటే ఎవరికైనా వర్తిస్తుంది.
అంటే మొన్న నాంపల్లి కోర్టుకి జగన్ గారు వచ్చినప్పుడు కూడా ఎయిటీ ఎయిట్ అనే మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత గంగాలమ్మ జాతర అని చెప్పి అభిమానులు పట్టుకున్న పోస్టర్లు, అది అభిమానులు స్వతహాగా చేసిందా లేకపోతే నాయకులను చూసి వీళ్ళు చెడిపోతున్నారు అంటారు అసలు?
వీళ్ళు ఏంటంటే నిజంగా వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి ఇంత పతనం అయిపోయిన తర్వాత కూడా పగబట్టినట్టున్నారు. పదకొండు సీట్లను ఐదు సీట్లు తెచ్చే బాధ్యత తీసుకున్నట్టున్నారు. లేకపోతే రాజకీయాల్లో రప్పరప్ప అంటే ఎవడు ఒకటేస్తాడండి? బుర్రలేని ఎదవలు కాబట్టి ఏదైనా ఈ మళ్ళీ నేను వస్తే మన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమాన్ని కూడా ప్రవేశపెట్టి చక్కటి పరిపాలన చేస్తాను. ఏదో అప్పుడు తెలుసో తెలియకో ముందుగా నాకు ఆ పదవిలో కొంచెం జ్ఞానం లేదని ఒప్పుకుని ప్రజలకు సేవ చేస్తాను. ఈ ఇప్పుడు వీళ్ళు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు కరెక్ట్, వాళ్ళు సరిగా పరిపాలన చేయట్లేదు, నువ్వు చెప్పు, నిరూపించు, అసెంబ్లీకి రా, మాట్లాడు, ప్రజల పక్షాన్ని నిలబడు. ఈవేళ నువ్వు ప్రజల పక్షాన్ని జగన్మోహన్ రెడ్డి అనే అతను ప్రజల పక్షాన్ని నిలబడకపోతే ఫ్యూచర్లో వీళ్ళు ఏక ఏకపక్షంగా చేసుకుంటూ పథకాలు ఇచ్చుకుంటూ పోతే, వాళ్ళు ఏకపక్షంగా చేసుకుంటూ పోతే ప్రజల అన్యాయం అయిపోతే ఎవరిది బాధ్యత? కాబట్టి నేనేమంటానంటే ఖచ్చితంగా ఈ అభివృద్ధిలో కానీ ఈ పథకాల అమలులో కానీ నీ పాత్ర ఉండాలి జగన్మోహన్ రెడ్డి. నేను అడిగేది అది, మీ పాత్ర కంపల్సరీ ఉండాలా. ఏకపక్షంగా కూటమి ప్రభుత్వం ఏదో తప్పులు చేసుకుంటా పోతే రేపొద్దున అన్యాయం అయిపోతే ప్రజలు, నువ్వు గట్టిగా నిలబడకపోతే వాళ్ళు ఏకపక్షంగా వెళ్ళిపోతారు. ఎక్కడ అన్యాయం జరిగినా అది జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయంగానే భావించాల్సి వస్తుంది. కాబట్టి అడగవలసి నువ్వే అడగాలి, నువ్వే అడగాలి. అక్కడ ఏ తప్పు జరిగినా నువ్వే అడగాలి. నువ్వు అసెంబ్లీకి రా, సంస్కారంగా మాట్లాడను. నీకేమన్నా అన్యాయం జరిగితే అసెంబ్లీలో నీకేమన్నా అవమానం జరిగితే ప్రజలు చూస్తూ ఊరుకోరు, అంత అమాయకులేం కాదు. ప్రజల పక్షాన్ని నువ్వు మాట్లాడినప్పుడు ప్రజలు మాత్రం ఖచ్చితంగా నీ పక్షాన్నే నిలబడతారు. నీకు మైక్ ఇవ్వకుండా నిన్ను ఇబ్బంది పెట్టినా నిన్ను గౌరవించి రేపొద్దున కూటమి ప్రభుత్వాన్ని నిలబెడతారు. మీరు మా గురించి మాట్లాడేటప్పుడు మీరెందుకు మైకులు కట్ చేస్తున్నారు, మీరెందుకు అతనికి అవకాశం ఇవ్వట్లేదు ప్రజలే అడుగుతారు.
కాబట్టి నేనేమన్నా అంటే అసెంబ్లీకి రావాలి. ఈ రప్ప రప్ప డైలాగులు మానండి. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఒక్కసారి దృష్టి పెడితే మీరు పదకొండుకు వచ్చారు. ఇంకా మీరు మారకపోతే కర్మ మీ కర్మ మీరు మీరే అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని సంస్కారంగా ఇగో ఈ పనులు చేయబోతున్నాం, ఈ పనులు చేస్తాం, ప్రజలను మా కడుపులో పెట్టి చూసుకుంటామని చెప్పి భరోసా ఇచ్చి ముందుకండి. ఖచ్చితంగా మీకు ఫ్యూచర్ భవిష్యత్తు ఉంటుంది.
సో పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు ఏవైతే ఉండే ఆ ఘాటు వ్యాఖ్యలు, గాల్లో పెట్టిన దీపం అదే అని కొంతమంది నెటిజన్లు అయితే అంటున్నారు. అది నిజంగానే అలానే ఉండిద్దా, లేకపోతే పవన్ కళ్యాణ్ వైఖరి మారిద్దా? మీ దృష్టి?
ఏమండి, పవన్ కళ్యాణ్ ఆయన సొంత డబ్బులతో స్వచ్ఛమైన రాజకీయం చేయడానికి వచ్చిన మనిషి. ఒక అద్భుతమైన జీవితాన్ని వదిలిపెట్టుకుని ఓ బంగారు పళ్ళెంలో ఉన్నటువంటి అతని జీవితాన్ని తీసుకొచ్చి మురికాల్లో పడేసుకున్నాడు అతను. నేనేం చెప్తానంటే అంత గొప్ప వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి వేళ ప్రజల పక్షాన్ని నిలబడిన నిలబడినప్పుడు ఆయన అభినందించండి. ఎందుకంటే మీ లెక్క కాదు కదా. ఇప్పుడు రాజకీయ నాయకులు ఎలా ఉన్నారంటే ఒకసారి ఎమ్మెల్యే అయితే వందల కోట్లు సంపాదించేస్తున్నారు. ఆ వందల కోట్ల కోసం రావచ్చిన వ్యక్తి కాదు కదా ఇతను. వందల కోట్లు సినిమాల్లో సంపాదించుకునే శక్తి ఉన్నా కూడా నేను బాగా బతుకుతున్నాను, నాతో పాటు అందరూ కూడా ఈ మధ్యతరగతి కుటుంబీకులు, అట్టడుగు ఉన్న వర్గాలు బాగుండాలని రాజకీయాల్లోకి వచ్చాడు. ఏం దోపిడీదారుడు కాదు కదా. దోపిడీదారులు, దొంగలు, నీచులు, నికృష్టులు, ఏ పడా దగాకోర్లు ఇవాళ రాజకీయ నాయకులు ఎక్కువ మంది ఉన్నారు. అలాంటి ఇలాంటి వ్యక్తి వచ్చి ఒక కడుపు బాధపడి ప్రజలకు అన్యాయం జరుగుతాం ఒక మాట అంటే సర్వనాశనం అయిపోతారు. ఎందుకంటే నిజాయితీ కానీ మంచి సంస్కారం ఉన్న వ్యక్తి ఒక మాట అంటే తగులుతుంది. అతను భ భగవంతుడు నమ్ముతాడు. కాబట్టి వీళ్ళు ఎవరైనా కానీ కావాలని చిందులేసి ఇష్టానుసారం మాట్లాడితే భగవంతుడే వాళ్ళకి శిక్ష వేస్తాడు. కాబట్టి నేను ఏమంటానంటే గాలి మాటలు వద్దు, సంస్కారవంతమైన మాటలు మాట్లాడండి, చక్కటి పరిపాలన చేస్తామని ముందుకు రండి, ప్రజలు హర్షిస్తారు, మీకు ఒక దారి చూపిస్తారు.
Thank you thank you thank you.
Thank you.
So ఒక నిమిషం, ఇంకా ఎవరిదైనా ఉందా ఇవాళ?
సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
సో ఇవాళ డీజీపీ ఆఫీస్ ముందు జరిగిన ఒక ధర్నా, అయ్యప్ప స్వామి భక్తులు అందరూ కాకుండా కొంతమంది రాజకీయ నాయకులు కూడా చేసిన ధర్నాలో అయ్యప్ప స్వామి భక్తులందరినీ అరెస్ట్ చేశారు.
నేను
అసలు పోలీసు వాళ్ళ జులుం ఎందుకు ఇంతగా పెరిగింది అనుకుంటున్నారు మీరు?
వాస్తవంగా ఒక సనాతన సాంప్రదాయ ప్రకారం కానీ లేకపోతే హిందూ సాంప్రదాయం ప్రకారం కానీ మనకు కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాల ప్రకారం మనం స్వామిమాలు వేసుకున్నప్పుడు షేవింగ్ చేసుకోకపోవడము, తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో కనీసం ఒక కండవా అన్న ఏ ఉద్యోగ గవర్నమెంట్ ఉద్యోగం అయినా ఒక కండవా మాల మాత్రం కంపల్సరీ ఉంటుంది. కండవా అన్న వేసుకుని బొట్టు పెట్టుకుని ఆ షేవింగ్ చేసుకోకుండా ఉండే సాంప్రదాయం మనకుంది. ఈ మధ్య పోలీస్ డిపార్ట్మెంట్ అలా ఉండడానికి కుదరదు కుదరదు ప్రతి ఒక్కరూ కూడా క్లీన్ షేవ్తోని షార్ట్ షార్ట్ కటింగ్తో ఉండాలని చెప్పేసి ప్రపోజల్ ఏదో పెట్టుతున్నారు అంటున్నారు. అది మాత్రం చాలా అన్యాయం అండి. నేను ఎందుకంటున్నానంటే అన్యాయం అని, ఇంతమంది సిక్కులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, కొంతమంది ఇంకా కొన్ని వర్గాలు ఉన్నాయి. వీళ్ళెవరికి లేని నిబంధనలు హిందువులకి ఎందుకు? కావాలని ఇష్టానుసారంగా హిందూ దేశంలో హిందువులు అణగదొక్కడానికి చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని తీవ్రంగా అయ్యప్ప స్వాములు ధర్నా చేస్తుంటే వారిని నిలువరించడం కూడా చాలా తప్పు. ఎందుకంటే మనకు కూడా మనకు సాంప్రదాయాలు ఉన్నాయి, సనాతన సాంప్రదాయాలు ఉన్నాయి, మన కట్టుబాట్లు ఉన్నాయి. ఈ కట్టుబాట్ల ప్రకారం, ఈ సాంప్రదాయాల ప్రకారం మన దైవ జ్ఞానంలో ఉన్నప్పుడు, దైవ పూజలో ఉన్నప్పుడు మనం మన జాగ్రత్తని, మన నిబంధనల్ని మనం పెట్టుకుని మనం ఉన్నప్పుడు దాన్ని నియంత్రించే ఒక అధికారం ఏ ఒక్కరికి లేదండి. ఏ ముస్లిం గడ్డం గీసామంటే గీస్తున్నాడా? చిక్కోడమో తల సిక్కులమ్మో తీసేయండి అంటే తలపాకు తీసేసి గడ్డం గీసేసుకుంటాను ఊరుకుంటాడా? కాబట్టి నేనేమంటానంటే ఏదేమైనా హిందూ సాంప్రదాయాన్ని అణగదొక్కాలని చెప్పి డిపార్ట్మెంట్లు చూడటం కరెక్ట్ కాదు. ఇది చాలా తే తీవ్రమైన గొడవగా మారి మళ్ళీ అల్లకల్లోలమై మళ్ళీ పోలీసు ఇబ్బందులు పడేటటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఒక వెసులుబాటు కల్పించాలి. నలభై రోజులు స్వామిమాలేసి ఆయన నిష్ఠతో నియమాలతో పూజ చేసుకుంటున్న కార్యక్రమంలో నువ్వు గడ్డంగి నువ్వు బొట్టు పెట్టకు, నువ్వు బట్టలేయకు, ఏంటి సాంప్రదాయం? ఇలాగ ఇష్టానుసారంగా హిందువులను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయకూడదు ఎవరు కూడా. అది ప్రభుత్వం దీనిపైన సానుకూల సానుకూలంగా స్పందించి వెసులుబాటు కల్పించాలి. ఇష్టానుసారం ఏదో హిందువులకి అన్ని కొన్ని పండుగలు మన హిందువుల పండుగలు వస్తే మళ్ళీ పర్మిషన్స్ ఎక్కువగా తీసుకోవాల్సి వస్తుంది. ఏ ఇదేందో విపరీత ధోరణులకు వెళ్ళిపోతున్నాయి ప్రభుత్వాలు.
అదే మొన్న చూసుకుంటే కనుక మొన్న ఖైరతాబాద్ సారీ వినాయక చవితి అప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు మసీదుల దగ్గర ఉన్నప్పుడు కనుక ఖచ్చితంగా సౌండ్లు తగ్గించుకొని వెళ్ళాలని చెప్పి కూడా సర్క్యులర్ వదిలేరు.
ఎందుకు తగ్గించాలంటే
మరి వాళ్ళు అంటే
ఎందుకు తగ్గించాలి? సౌండ్లు ఎందుకు తగ్గించాలి? మసీదు దగ్గర నుంచి వెళ్తుంటే సౌండ్ ఎందుకు ఆఫ్ చేయాలి అంటే మరి తెల్లవారుజామున వాళ్ళమ్మ పూజలు చేసుకోవచ్చు, పెద్ద పెద్ద ఈ పెట్టేసి చేసేసుకోవచ్చా? మనం మాత్రం తెల్లవారుజామున ఐదు గంటలకేమో అది దేవుడి గీతాలు పెట్టుకోకూడదా? మనం ఏదన్నా ఆ ర్యాలీ తీస్తున్నప్పుడేమో మసీదు కనపడితే ఆపేయాలా? వందల మసీదులు తిరిగేస్తున్నారు, ఇంకా ర్యాలీలు తీసుకోవడం మనం ఆపేసి ఆ మసీదులకి వాళ్ళకే పర్మిషన్ ఇచ్చేస్తే పోద్దు కదా. ఇంకా హిందువులకి ఎందుకు అధికారాలు, అవకాశాలు?
నాకు
కాబట్టి
అదే ఈ రోజు కొంతమంది స్వామి మీద లాఠీ చార్జ్ చేశారు, దాంతో పాటు అరెస్ట్ కూడా చేశారు. అసలు వీళ్ళకి ఇంత ధైర్యం ఎందుకు వస్తుంది అంటే ఈ పార్టీ ఏదైతే ఉందో ఇప్పుడు ఇక్కడ అధికారంలో ఉన్న పార్టీ మొన్న ఒక సీటు గెలవంగానే ఇంకా మనమే రాజులం అనుకుంటుందా ఏంటి?
కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు తమ్ముడు, నేను చెప్తున్నా విను. కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. నిజమే, అర్థమవుతుందా? ఏదో ఒక సీటు గెలిచామనో లేకపోతే అధికారం వచ్చిందనో కళ్ళు మీద కళ్ళు కనపడకుండా ఉంటే వాళ్ళకి తగిన గుణపడడం తప్పనిసరిగా కాలమే చెప్తుంది సమాధానం. ఏమంటానంటే ఇంత వెసులుబాటు కల్పించకుండా, ఈ వెసులుబాటు కల్పించకూడదని వాళ్ళ చట్టాల్లో ఏమన్నా ఉన్నదా? ఆ నిబంధనలు ఏమన్నా ఉన్నాయా? అదే నిబంధనలు అంటే ప్రతి ప్రతి పోలీసు కూడా క్లీన్ షేవ్తో షార్ట్ కటింగ్తో ఉండాలి. మరి అలా పెట్టండి అందరికీ ఒకే. ఇప్పుడు భారతదేశం అన్న తర్వాత ఒకే సాంప్రదాయాన్ని కొనసాగించండి, అంతే తప్ప ఇష్టానుసారంగా మాట్లాడి రేపొద్దున లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే వాళ్ళే ఇబ్బంది పడేది. కాబట్టి ఇప్పుడు నలభై రోజులు అయ్యప్ప మాల వేసి అకుంఠిత దీక్షతో కింద పడుకుని చెప్పులు లేకుండా దైవ జ్ఞానంలో ఉండి దైవాన్ని నలభై రోజులు సేవించి దైవ దర్శనం చేసుకుని ముగించుకునేటటువంటి ఈ మాత్రం వెసులుబాటు కూడా ఇవ్వకుండా ఇష్టానుసారంగా ప్రభుత్వాలు నడిపితే తర్వాత ఫలితం ఎలా ఉంటుందో హిందువులే చూసుకుంటారు.
మీరు చెప్తున్నారా స్వామి?
అలా చెప్పకూడదు. మీరు అడిగితే నేను చెప్పేస్తే అది పెద్దదేం కాదు.
పెడతారు అంటే సార్ ఆగండి, కట్. ఇంక మళ్ళీ.
నమస్కారం అండి.
ఇటీవల జరిగిన పార్టీలో మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇద్దరు కలిశారు.
కలిసారు కలిసారు.
అదేగా ఎప్ప- కలిశారు.
ఒక ఫంక్షన్ లో మాజీ ముఖ్యమంత్రులు ఇద్దరు, ఆంధ్ర తెలంగాణ ఇద్దరు ముఖ్యమంత్రులు కలిశారు. ఇంతకు ముందు కూడా చాలా సార్లు చూసుకుంటే కనుక ఆంధ్ర ముఖ్యమంత్రి ఆంధ్ర ముఖ్యమంత్రి లా కాకుండా తెలంగాణ ముఖ్యమంత్రి ఏదైతే చేశారో అలాంటి పనులే చేస్తూ ఇద్దరు అనిర్విధంగా కలిసి వెళ్ళారు. మరి ఈ మీటింగ్ లో కూడా ఈ ఫంక్షన్ హాల్ ఏమైనా కలిసి మాట్లాడుంటారంటారా?
ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత కలిసి అన్నదమ్ముల్లాగే పనిచేసుకుందాం, కలిసి అందరం సంతోషంగా ఉందామనే భావనను తీసుకొచ్చి తెలుగు రాష్ట్రాలు రెండు విడిపోయిన మాట వాస్తవం. ఆ తర్వాత వీళ్ళిద్దరూ కూడా తెలుగుదేశం పార్టీలో అప్పుడు చంద్రశేఖరరావు గారు కానీ ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి వాళ్ళ స్నేహం అలా కొనసాగుతూనే ఉంటది. అలాంటప్పుడు ఆ ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసి కొన్ని ఆ స్వామి ఏం మాట్లా వాళ్ళిద్దరు ముఖ్యమంత్రి అట్లా మాట్లాడితే ఇక్కడ మాట్లాడలేరు.
నువ్వు కానీ
మీ పనులు మీరు కరెక్ట్గా నా మీద ఉంటే బాగుంది. ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసి ఒక ప్లాన్ ప్రకారం ఒక ఒక ప్లాన్ ప్రకారం ముందుకెళ్దాము, ఎక్కడ కూడా ఎలాంటి అవాంతరాలు లేకుండా చక్కగా తెలుగు వాళ్ళం కలిసి ఉందామనే ఆలోచనతోనే ఉంటారు ఎప్పుడు పరిస్థితి. కాకపోతే ఒక్కొక్క పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ తరఫున ఒకరు ఉండొచ్చు, ఇప్పుడు నేషనల్ పార్టీతో సంబంధం ఉన్న వాళ్ళు ఒకరు ఉండొచ్చు. కాబట్టి ఏదేమైనా మనకి కావాల్సింది అభివృద్ధి, తెలుగు ప్రజలు అభివృద్ధి పొంద అభివృద్ధి జరగాలి, ఆ తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి జరగాలి, తెలుగు ప్రజలు బాగుండాలని ఆలోచనతోనే ఉంటారు. వాళ్ళ దగ్గర ప్రత్యేకంగా ఏముంటది ఈ ఇద్దరు గురించి మాట్లాడుకోవడానికి? వాళ్ళిద్దరూ అన్నదమ్ములు లాంటి వ్యక్తులు, ఎందుకంటే అప్పుడు ఆ పార్టీలో పనిచేశారు కాబట్టి. అదే చంద్రబాబు నాయుడు గారు కూడా అదే అన్నారు కదా, ఈ రేవంత్ రెడ్డి గారు కూడా అదే అన్నారు, మా దగ్గర ఏమి దాపరికాలు ఉండవండి, మామూలుగా ప్రజాసేవ చేసుకుంటూ పోతాం అని చెప్పేసి. అలాగే కేటీఆర్ అక్కడ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా కలిసి ఓ సందర్భంలో ఓ ఫంక్షన్లో కలిశారు. దాని గురించి చాలా మంది చాలా ట్రోల్ చేస్తున్నారు. రాజకీయ నాయకులు అన్న తర్వాత కలవకూడదా? కలవాలి కదా. ఇప్పుడు రాష్ట్రాలపై ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి సమస్యలు కానీ, లేకపోతే రాష్ట్రం అభివృద్ధి కొరకు కేంద్రం నుంచి మనకి ఏ విధమైన సహకారం ఉంటుంది, సహకారం ఉంటుందా లేదా, సహకారం లేకపోవడానికి కారణం ఏంటి అని ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా చర్చించుకోవాలి. ఆ జగన్మోహన్ రెడ్డి అయినా చర్చించాలి, ఇక్కడ కేటీఆర్ అయినా చర్చించుకోవాలి. చర్చించుకోకపోతే రేపు పొద్దున్న సమస్యల మీద వీళ్ళు ఏం మాట్లాడతారు? మాట్లాడడానికి అవకాశమే లేదు కదా. అవగాహన లేకపోతే సమస్యల మీద ఏం అవకాశం ఉంటుంది, మాట్లాడే అవకాశం ఉంటుంది? కాబట్టి వాళ్ళు అనుకోనిక ఏదో ఫంక్షన్లో వెళ్ళి కలిశారు, దాని గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇలాగే ఇక్కడ తెలుగువారు బాగుండాలి, తెలుగు వాళ్ళం బాగుండాలి, తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలని చెప్పి కష్టపడి పనిచేస్తున్నారు. అలాగే పనిచేస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అయితే ఇద్దరు కూడా ప్రతి అపోజిషన్ పార్టీకి పరిమితమైన వాళ్ళే మంత్రులు ఇద్దరు. సో వీళ్ళిద్దరు భేటీ వచ్చే ఎలక్షన్స్ కి సంబంధించి ఏమైనా డిస్కషన్ వీళ్ళిద్దరి మధ్య జరిగి ఉంటుందా? అంటే ఇక్కడ బీఆర్ఎస్ కి అటు వైఎస్ఆర్సీపీ సపోర్ట్ కానీ, అటు వైఎస్ఆర్సీపీకి ఇటు బీఆర్ఎస్ సపోర్ట్ కానీ చేసే చర్యల మీద వీళ్ళు ఏమైనా డిస్కషన్ చేసుకునే అవకాశం ఏమైనా ఉండొచ్చు ఆ పార్టీలో?
ఇక్కడ టిఆర్ బీఆర్ఎస్ కి ఆంధ్రాలో ఏం ఉండదు, ఏం దేగడానికి ఏం ఉండదు.
అంటే
అలాగే అక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చి తెలంగాణలో ఏం చేయడానికి ఉండదు. నేను ఏమంటానంటే వాళ్ళు అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాల మీద ఎలా పోరాటం చేయాలి, ఎలాగా నిలదీయాలనే ఆలోచనలో ఏదైనా మాట్లాడుకుంటే మాట్లాడుకుని ఉండొచ్చు. కానీ కాకపోతే వీళ్ళిద్దరూ కలిసి మూకుమ్మడిగా ఏదైనా నిర్ణయం తీసుకుంటే అక్కడ ఎవరైతే ఇక్కడ వీళ్ళకే నష్టం జరుగుతుంది కేటీఆర్కి, అక్కడమ్మో జగన్మోహన్ రెడ్డికి కూడా అలాగే నష్టం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు రాజకీయంగా వాళ్ళు స్నేహితులు కాబట్టి వాళ్ళు కలిసి ఏదో మాట్లాడుకుని చర్చించుకుంటారు తప్పనిసరిగా. రాష్ట్రాల గురించి చర్చించుకోకపోతే ఎలాగా? చర్చించుకున్న తర్వాత వాళ్ళ దగ్గర వ్యూహాలు వీళ్ళకి చెప్పొచ్చు, వీళ్ళ దగ్గర వ్యూహాలు వాళ్ళకి చెప్పొచ్చు, వీళ్ళు ఏదో ప్లాన్ చేసుకోవచ్చు. అంత మాత్రాన ఎవరికి ఏ నష్టం ఉండదు, కాకపోతే లాభం కూడా ఉండదు. వాళ్ళకు వాళ్ళకి ఏదైనా లాభం ఉంటుంది తప్ప రాష్ట్రాల మధ్యలో
అంటే వాళ్ళు పాల్గొన్నది ఈ గుర్రపు రేసు సంబంధించిన ఒక ఈవెంట్ లో కదా, అంటే అక్కడ కూడా అక్కడ కూడా రాజకీయాలు మాట్లాడుకున్నారా అనేది క్వశ్చన్.
<laughs> రాజకీయాలు మాట్లాడుకున్నారంటే ఇప్పుడు మన సినిమా వాళ్ళు ఉంటే సినిమా గురించే మాట్లాడుకుంటాం. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కలిసినప్పుడు స్నేహం రాజకీయం రెండు మాట్లాడతారు, అంతేం ఉండదు. ఇప్పుడు ఎవరైనా సరే రాజకీయాల్లో ఉన్నవాడు రాజకీయం గురించే మాట్లాడతాడు, ఏ రంగంలో ఉన్నవాడు దాని గురించే చర్చిస్తాడు. కాబట్టి వాళ్ళ ఇద్దరి మధ్య బాగా స్నేహం ఉంది కాబట్టి ఇంకా నువ్వు ఇలా చేస్తే బాగుంటది, నువ్వు ఇలా చేస్తే బాగుంటది నేను చెప్పుకుని ఉంటారేమో అని మనం ఊహించుకోగలుగుతాం తప్ప ఆ వాళ్ళిద్దరి మధ్య ఇంకా అంతకంటే ఏం చర్చ జరుగుతుందని ఊహిస్తాం.
అంటే ఇప్పుడు జనం కూడా ఏమనుకుంటున్నారంటే అక్కడ ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ తెలంగాణలో కేటీఆర్ గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు అని అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి కేటీఆర్ ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పుకోవడానికి ఏనా?
అంటే జరుగుతున్న వరుస ఘటనలు ఏదైతుందో జగన్ గారికి జన సంద్రోహ అంటే జన జనం విపరీతంగా వస్తున్నారు, జన సంద్రోహం అయిన ఉంటుంది ఆయన ఎక్కడికి వెళ్ళినా అంటున్నారు.
మరి ఆయన ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు ఇంతకంటే పది వంతులు జనం ఎక్కువ వచ్చారు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఏమనుకున్నారు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అనుకున్నాడు. జనం కూడా అలాగే వచ్చారు, పదకొండు సీట్కి ఎందుకు పడిపోయాడు? ఇప్పుడు జనాలు తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఎవడు ఏంటి, వాడి క్యారెక్టర్ ఏంటి, వాడి గుణం ఏంటి, వాడి సేవా తత్పరత ఎంతవరకు ఉంది, ఎంతవరకు ఆ మన ప్రజల్ని కాపాడుకోగలుగుతాడని ప్రతి ఒక్కరూ ఊహిస్తారండి. ఇప్పుడు ఒక కుటుంబం ఉందంటే రాజకీయ నాయకుడు, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి మనకి ఏ రకంగా మన బిడ్డల భవిష్యత్తుకి వేసుకుంటూ వెళ్తున్నాడు ముందుకి, పరిపాలన ఎలా చేస్తున్నాడు అని దిమాగ్ ఉంటుంది, అందరూ ఆలోచిస్తూనే ఉంటారు. ఏమాత్రం తప్పటడుగుడికి వేసి పరిపాలన సక్రంగా చేయకపోతే పడగొట్టి పదకొండుకి దించారు అక్కడ, ఇక్కడ కూడా పడగొట్టారు కదా.
అంటే గతంలో కూడా ఇప్పుడు నూట యాభై ఒకటి వచ్చినాయి, అంటే ఇంకా పెరిగితే పెరగచ్చు కదా, చెప్పలేం కదా. రాజకీయంలో ఏది శాశ్వతం కాదు కదా.
అది చెప్పడానికి నేను నేను కూడా అదే అంటున్నా బ్రదర్, నేనేమంటున్నా చెప్పలేము, రాజకీయాలు ఏది శాశ్వతం కాదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అంత తెలివి తక్కువ ఒకవైపే వెళ్ళిపోయి ఓటేసే లేదు, ఎందుకంటే అందరూ చదువుకున్నవారు. అప్పుడంటే నిరసరాశులు ఎక్కువగా ఉండేవాళ్ళు, ఇప్పుడు అందరూ చదువుకున్నారు, అభివృద్ధి ఏంటనేది ఆ అందరికీ తెలుసు. కాబట్టి ఎవడు ఏ పరిపాలన చేస్తున్నాడు, రాష్ట్రానికి ఉపయోగపడుతున్నాడా, ఆ రకంగా యువతకు ఉపయోగపడుతున్నాడా, ఇక్కడ రాష్ట్రంలో అభివృద్ధి ఏ రకంగా చేస్తున్నాడని ప్రతి ఒక్కరూ ఆ ఆలోచించే జ్ఞానం పెరిగింది ఇప్పుడు. కాబట్టి అంత తేలిక కాదు.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు జ్ఞానం పెరిగితే ఇప్పుడు అందరు కూడా చదువుకున్న వాళ్ళు క్వశ్చన్స్ చేస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నిస్తే మొన్న ఒక సభలో కూడా పవన్ కళ్యాణ్ ని ప్రశ్నిస్తే అతను మైక్ కట్ చేశారని పెద్ద వైరల్ అవుతుంది. అంటే ఏమంటారు?
ఇప్పుడు అడ్డగోలు ప్రశ్నలు ఎత్తే మైకులు కట్ చేసేస్తారు వాస్తవంగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రశ్నించడానికి ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ కూడా ఆర్థిక నేరస్తులే. నువ్వు మాట్లాడే ప్రతి రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ తప్ప. మరి ఈ రకంగా మాట్లాడితే చాలా తీవ్రంగా మాట్లాడాల్సి వస్తుంది, నిజాయితీగా మాట్లాడితే. ఆర్థిక నేరం లేనటువంటి రాజకీయ నాయకుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ లో ఒక పవన్ కళ్యాణ్ మాత్రమే ఉన్నాడు. మరి ఏంటి ఆయన ఒక్కటే సరిపోతాడా రెండు రాష్ట్రాలకి?
అంటే ఇప్పుడు ఆయన ఆయన ఇంకా ఆయన ఇంకా పరిపాలన అనేది ఇప్పుడే స్టార్ట్ చేశాడు.
ఆయన్ని ప్రశ్నించే
ఈ ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత కదా, ఆ ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత దోపిడీ చేశాడా లేదా అనేది తర్వాత తెలుస్తుంది కదా.
అంటే అంటే ఆయన కూడా దోపిడీ స్టార్ట్ చేయాలంటావా? అవి అవన్నీ తర్వాత సంగతి అబ్బా. ఇప్పుడైతే మాత్రం మచ్చలేదు కదా, ఇప్పుడు కాదు ఎప్పటికీ ఉండదు.
ఆ ఇప్పుడైతే లేదు.
కారణం
జగన్ రీసెంట్ గా ఇప్పుడు తెలంగాణ కోర్టుకి విజిట్ అయినప్పుడు అక్కడ తెలంగాణ వాసులు కూడా జగన్ ని బాగా రిసీవ్ చేసుకున్నారు. తెలంగాణలో కూడా జగన్ కి ఫాలోయింగ్ ఎక్కువ ఉంది అని వైరల్ అవుతుంది.
నేను కూడా
ఈ ఈ విషయాన్ని చూసుకుంటే వచ్చే ఎలక్షన్ లో జగన్ ఏమైనా తెలంగాణలో పోటీ చేసే అవకాశం ఉంది ఇక్కడ పార్టీ స్థాపించి? అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఇక్కడ కూడా జగన్ కి మంచి ఫాలోయింగ్
బాబు, నేను కూడా మీడియా రంగంలో ఉన్నా, సినిమా రంగంలో ఉన్నా. జగన్ ఇక్కడికి వచ్చి కనీసం ఒక ఎమ్మెల్యే సీట్ని కూడా సాధించలేడు. ఇక్కడ గురించి ఎందుకు మాట్లాడతావు బా, నాకు అర్థం.
అంటే మనము ఒక ఒకవేళ అంటే ఇప్పుడు సార్ ఇప్పుడు గతం చూసుకున్నట్టయితే గతం చూసుకున్నట్టయితే ఖమ్మం నుండి ఎంపీగా గెలిచారు కదా పొంగులేటి శ్రీనివాసరావు గారు.
ఆయన ఎప్పుడో వదిలేశాడు పాపం తెలంగాణ రాష్ట్రాన్ని, ఎప్పుడు ఆయన గురించి మాట్లాడడం.
పొంగులేటి శ్రీనివాస్ గారు గతంలో ఎంపీగా గెలిచారు కదా వైఎస్ఆర్.
అవును కాదని అంటలా, ఆయన పూర్తిగా తెలంగాణని నేను వదిలేశాను, నా నేను ఆంధ్రాకే పరిమితం అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ గెలిపిస్తారంటవా?
ఏమో చెప్పలేం కదా సార్.
ఏమో చెప్పలేమంటే ఇంకా దానికి సమాధానం ఏముంటుంది? నేనేమంటా, ఆయన ఏమన్నాడు, నేను ఆంధ్ర రాష్ట్రాలకు మాత్రమే పరిమితం, నేను తెలంగాణలో ఎప్పుడు కూడా పోటీ చేయను, ఎప్పుడు కూడా నిలబడను, ఎప్పుడు కూడా నా పార్టీని నిలబెట్టనని వెళ్ళిపోయినోడు. అప్పుడంటే ఇప్పుడు రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నాయి కాబట్టి గెలిచాడు. ఇప్పుడు ఎలా అవుతుంది అది? ఆయన నిలబడను పోటీ చేయను అన్న తర్వాత కూడా అదే చంద్రబాబు నాయుడు చెప్పలా రెండు రాష్ట్రాలు నిలబడినని ఈయన చెప్పాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ తెలంగాణకు వచ్చే అవకాశమే లేదు. ఆంధ్రాలో ఆయన ఏమన్నా పార్టీ పుంజుకుని మళ్ళీ ముందుకు రావడానికి ప్రయత్నం చేయాలి.
అంటే గతంలో నూట యాభై ఒక్క సీట్లు పెరిగాయి కాబట్టి ఆ మాట చెప్పిండొచ్చు.
మన
ఇప్పుడు పదకొండు సీట్లకే పరిమితం అయ్యాడు కదా. సో ఈ ఈ సిచ్యువేషన్ చూసుకుంటే పోటీ చేసే అవకాశం ఎక్కువ ఉండొచ్చు కదా సార్.
తెలంగాణలో తెలంగాణలో ఆయనకి ఏం లేదండి. మనకు తెలియని విషయం ఏంటి, తెలంగాణలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏం లేదు.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు కూడా ఇప్పుడు తెలంగాణ నుండి చాలా మంది అంటే కార్యకర్తల్ని కేటీఆర్ గారే పంపారు జగన్ దగ్గరికి అని అంటున్నారు.
కేటీఆర్ గారు పంపాల్సిన అవసరం లేదు.
ఎందుకనంటే ఎందుకనంటే ఇక్కడ ఇక్కడ ఎయిర్పోర్ట్ లో జనం చాలా పెద్ద ఉన్నారు, అదే విధంగా లోటస్ పాండ్ లో ఉన్నారు, అదే విధంగా కోర్టు దగ్గర ఉన్నారు.
అవును,
ఏదో గుంపులు గుంపులుగా ఇంత అరేంజ్మెంట్స్ ఎలా జరిగినాయి
ఎలా జరిగిందంటే ఆంధ్ర నుంచి కొంతమంది వచ్చారు, తెలంగాణ నుంచి కొంతమంది వెళ్ళారు. ఇవన్నీ మనకు తెలియని బాగోతాం అంటే అవన్నీ వద్దులేబ్బా, ఎందుకు కాంట్రవర్సీ అవుతుంది. ఏదేమైనా మనం బలాబలాలు లెక్క పెట్టుకుంటే వైఎస్ఆర్సీపీకి ఇక్కడైతే బలం లేదు, అవకాశం కూడా లేదు, ఆయన వచ్చే అవకాశం కూడా. ఆంధ్రాలో పోరాటం చేసుకుంటాడు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఏదన్నా ఆంధ్రాలో ప్రభావం చూపించ చూపించగలుగుతారంటే ఆ రకంగా ఏదన్నా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయొచ్చు. అక్కడ ఉన్నటువంటి మన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయని చెప్పుకోవడానికి.
అంటే చాలా మంది కూడా ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు జైలు కోసం వెళ్తే ఇంతమంది ఎందుకు వస్తున్నారు? ఆయన ఏమైనా ప్రత్యేక స్టేటస్ గురించి ధర్నా చేస్తున్నాడా, లేకుంటే లేదంటే ఉక్కు ఫ్యాక్టరీ స్టీల్ ఫ్యాక్టరీ గురించి ధర్నా చేస్తున్నాడా?
ఇప్పుడు ఏమండి, ఒక మాట చెప్తా, ఒక ఆర్థిక నేరంలో జైలుకి వెళ్ళినటువంటి వ్యక్తికి ఏంటి జేజేలు కొడుతూ నినాదం చేస్తూ ముందుకు వెళ్ళారంటే ఎంత కుసంస్కారంలో ఒకసారి ఆలోచించండి. లేదు కుసంస్కారులైనా అయి ఉంటారు, కూలీలైనా అయి ఉంటారు. Thank you.
కాదు, లాస్ట్.
అవునా?